Hello all, welcome back to my channel. ఈరోజు వీడియోలో జాతీయ చేనేత వస్త్ర ప్రదర్శన అయితే చూద్దాం. ఇది వచ్చేసి శ్రీ శేషసాయి కళ్యాణ మండపంలో జరుగుతుంది. లోపలికి వెళ్ళిన తర్వాత ఏ స్టాల్స్లో ఏమేమి ఉన్నాయి, అలాగే ఎంత రేట్స్లో ఉన్నాయి అనేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ క్లియర్గా చెప్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోనంతా టోటల్గా చూసేయండి. సో ఇది వచ్చేసి ఫస్ట్ స్టాల్ అనమాట. ఇక్కడ వచ్చేసి షర్ట్కి సంబంధించిన మెటీరియల్స్ అవన్నీ ఉన్నాయి. పర్ మీటర్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అట్లా పడుతుంది అనమాట. అండ్ అలాగే ప్రైస్ డిఫరెన్స్ ఉంటుంది. పైన ఉన్న దోవతులు అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పడతాయి అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా మనకైతే కాటన్ వస్తుంది. చాలా అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ ప్రతి స్టాల్లో ఆల్మోస్ట్ టెన్ పర్సెంట్ వరకు డిస్కౌంట్ అయితే ఉంది. ఈ దోవతులన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ అట్లా పడతాయి నేను చెప్పినట్టు. సో ఇంకా నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదాము పదండి. సో ఈ ఎక్స్పో అయితే మనకి సెవెంత్ వరకు జరుగుతుందన్నమాట. ఈ నెల ఏడో తారీఖు వరకు జరుగుతుంది. అలాగే ఎంట్రీ అనేది కూడా ఫ్రీయే. అండ్ టైమింగ్స్ వచ్చేసి morning ten A M to nine P M అనమాట. ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు sarees ఇవన్నీ. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి six thousand five hundred. And ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉన్నాయి ఇక్కడ. ఈ శారీ అయితే విత్ బ్లౌజ్ అయితే మనకు వస్తుంది. అండ్ ఈ స్టాల్లో starting four thousand five hundred నుంచి అయితే ఉన్నాయి. సో వెళ్తే కనుక ఈ స్టాల్ కూడా ఒకసారి తప్పకుండా చూడండి. జస్ట్ నేను ఒకసారి బ్రీఫ్గా చూపిస్తున్నాను, ఇప్పుడైతే మొత్తం అంతా చూడండి. అండ్ ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట sarees గురించి. వెళ్ ఇంకా నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదాం పదండి. ఈ స్టాల్లో వచ్చేసి మనకి sarees కానీ బెడ్షీట్స్, బ్లాంకెట్స్, అలాగే టవల్స్, లుంగీలు, sarees అవన్నీ ఉన్నాయన్నమాట. sarees వచ్చేసి అక్కడ హ్యాంగ్ చేసి ఉంది చూడండి. అట్లాంటి sarees అన్నీ వచ్చేసి four thousand four thousand five hundred నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ ఉన్న కింద ఉన్న బ్లాంకెట్స్ ఇవైతే మాత్రం చాలా బాగుంది క్వాలిటీ. ఇది వచ్చేసి fourteen hundred and fifty and ten percent discount ఉంటుంది. ఇది వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ పడిద్ది అనమాట మనకి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసేసి మనకి నైన్ ఫిఫ్టీ అట్లా పడుతుంది. ఈ కింద ఉన్నవైతే థౌజండ్ రూపీస్ అలా పడతాయి అన్నమాట. ఇంకా మనకి తక్కువ ప్రైస్లో కావాలంటే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవైతే సిక్స్ ఫిఫ్టీ అట్లా పడతాయి. సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ అలా పడతాయి. మనం టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్ సెవెంటీ ఫైవ్ లుంగీలు అనమాట. Four seventy five four twenty అట్లా ఉన్నాయి. మనకి డిస్కౌంట్ పోను త్రీ ఫిఫ్టీ చేంజ్లో అంటే three seventy five three ninety అట్లా అయితే వస్తాయి అన్నమాట. ఫోర్ ట్వంటీ. ఇక్కడైతే వీళ్ళు వీళ్ళ పాంప్లెట్ కూడా ఇచ్చారనమాట నాకు, అందుకని చెప్పేసి అది కూడా చూపిస్తున్నాను. సో ఎవరికైనా యూజ్ అయితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాడుకోవచ్చు. టవల్స్ వచ్చేసి త్రీ ట్వంటీ ఫైవ్ అట్లా చెప్తున్నారు. మనకి డిస్కౌంట్ పోను టూ సెవెంటీ ఫైవ్ అట్లా వస్తుంది. ఇది వచ్చేసి గద్వాల్ కాటన్ అనమాట. ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చేసి ఈ గద్వాల్ కాటన్లోనే ఒకటి పెద్ద పళ్ళు వచ్చింది, ఇంకొకటి ఏమో ప్లెయిన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ స్టాల్కి వచ్చేసాం మనం. ఈ స్టాల్లో ఏమున్నాయో కూడా జస్ట్ జస్ట్ అట్లా ఒక లుక్ వేసేయండి. ఈ స్టాల్లో కూడా మంచి మంచి sarees అయితే ఉన్నాయండి. One or two sarees open చేసి కూడా చూపించారు. అది వాళ్ళ ఓన్ వాయిస్లోనే మీకు కూడా ఆ sarees గురించి డీటెయిల్స్ అన్నీ కూడా ఇస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి.
ప్యూర్ పట్టు వస్తుంది, మాధవరం sarees.
మాధవరం sarees పట్టు.
అవును మేడం. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఉంటుంది, ప్లస్ సిల్వర్ బార్డర్ ఉంటుంది. అంటే దీన్ని పైతానీ బార్డర్ అంటారు.
ఓకే.
కుడి పక్క ఎడమ పక్క రెండు silver border వస్తుంది.
Okay. Blouse?
Blouse contrast blouse వస్తుంది.
ఓకే.
కాంట్రాస్ట్ అంటే ఇట్లా వస్తుంది, మంచి కలర్ ఉంటుంది, అట్లే వస్తుంది.
ఆహా! ఓకే.
శారీ మొత్తం ఇలానే బుట్టా వస్తుంది.
ఓకే.
లుకింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇవి అడ్డం నిలువు రెండు పట్టు హ్యాండ్లూమ్ వస్తుంది, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే.
క్లాత్ కూడా బాగుంది.
ఎంత పడుతుందండి ఈ శారీ?
పద్నాలుగు వేల నాలుగు వందలు పడుతుంది, Plus ten percent discount వస్తుంది.
ఆహా! okay. Discount ఉంటుంది.
ఇది చూస్తారా, ఇది ఇటుపక్క వచ్చేసి గోల్డ్ బార్డర్ వస్తుంది, ఇటుపక్క గోల్డ్ వస్తుంది, స్మాల్ డిజైన్ వస్తుంది.
ఓకే.
ఇట్లా పెద్ద బుట్ట అంటారు మేడం దీన్ని. ఈ దీంట్లో వచ్చేసి గోల్డ్ కలర్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఈ పళ్ళు కూడా బాగుంటుంది.
ఓకే. ఇది ఫ్యాబ్రిక్ ఏమంటారు దీన్ని?
పట్టు అంటే జరీతో బార్డర్ వస్తుంది.
పట్టు. ఓకే. ఓకే. బాగుంది.
ఈ ఐటమ్ కూడా మంచి రన్నింగ్ ఉందండి, లేటెస్ట్ మోడల్, సేల్ కూడా బాగుంటుంది.
ఈ శారీ ఎంత పడిద్దండి?
పదకొండు వేల ఐదు వందలు.
ఓకే. అందులో మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందా?
అట్లా వస్తుంది. ఓకే మేడం.
స్టార్టింగ్ ఏ రేంజ్లో ఉన్నాయి మీ దగ్గర?
స్టార్టింగ్ నాలుగు వేల రెండు వందల నుంచి ఉన్నాయి మేడం. కాటన్ బై పట్టు.
ఒకసారి అవి కూడా ఒకసారి చూపించరా? Four thousand.
ఈ కాటన్ బై పట్టు వస్తుంది, కడ్డీ Border అంటారు.
Okay. ఓకే.
ఈ కడ్డీ బార్డర్లో ఇట్లా బుట్ట వస్తుంది. ఈ పళ్ళు కూడా రిచ్గానే వస్తుంది, విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
ఇట్లా ఇది పళ్ళు విత్ బ్లౌజ్. ప్రతి శారీ కూడా బ్లౌజ్ వస్తుంది. మొత్తం సిక్స్ థర్టీ ఉంటుంది.
Okay. Okay.
Five and half sari eighty blouse ఉంటుంది.
Okay. Okay.
Sari మొత్తం బుట్టి వస్తుంది ఇట్లా ఉంటుంది. అందుకని మాధవరం sarees కూడా మంచి సేల్.
ఆహా! అండ్ మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లేదా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ నోటిఫికేషన్స్ని సెలెక్ట్ చేసుకోండి. సో మేము ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్స్ ద్వారా వచ్చేస్తాయి. అండ్ ఈ sarees చూడండి, ఇవి కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి చీరాల పట్టు అనమాట.
ఎంత పడుతుంది అంకుల్ ఈ sarees?
త్రీ థౌజండ్ రూపీస్ పడిద్ది.
Three thousand.
అందులో మళ్ళీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి.
Discount ఉంటుందా అందులో? Ten percent.
ఇందులో కూడా మనకి టూ త్రీ మోడల్స్ అయితే ఉన్నాయి.
ఓకే. ఇలా టూ కలర్స్ వస్తుందా? ఓకే.
అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక శారీ చూపిస్తాను చూడండి.
ఓకే.
అండ్ ఈ శారీ చూడండి, ఈ గ్రీన్ కలర్ శారీ వచ్చేసి ఆర్ని పట్టు అంటారనమాట.
ఓకే. ఇదేం పట్టు? ఆర్ని పట్టు.
ఇవన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్తో టెన్ పర్సెంట్ డిస్కౌంట్స్తో అయితే ఉన్నాయి. ఈ పైన హ్యాంగ్ చేసిన sarees అయితే మాత్రం అన్నీ కుప్పడం పట్టు అనమాట.
ఓకే. ఇవన్నీ ఎంత నుంచి ఉన్నాయి? ఫైవ్ థౌసండ్ నుంచి ఉన్నాయా?
ఇవి వచ్చేసి కంచి బార్డర్స్ కానీ జామ్దాని బార్డర్స్తో వచ్చినాయి. Five thousand five thousand five hundred నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఒక్క స్టాల్ అని కాదనమాట, ఇక్కడ ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో unique collection and n number of models and మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో sarees కానీ, బెడ్షీట్స్ కానీ, పిల్లో కవర్స్ కానీ, టవల్స్ కానీ, మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ అన్నీ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ హండ్రెడ్ పైనే స్టాల్స్ అయితే ఉన్నాయి. చాలా స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్ని కవర్ చేసాం కనుక వీడియో అనేది కొంచెం లెంతీగా ఉంటుంది. బట్ మీరైతే ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మంచి వర్తీ ఇన్ఫర్మేషన్తో అయితే వీడియో అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఇక్కడ హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా ఈ డ్రెస్ మెటీరియల్స్ అయితే ఫ్యాబ్రిక్ వైజ్ అయితే మనకి కాటన్లో వస్తాయి. అవి వచ్చేసి after discount two thousand eight hundred అనమాట. అండ్ ఇవి కూడా చాలా మంచి కలెక్షన్తో అయితే ఉన్నాయి. ఇక్కడ sarees కూడా ఇక్కత్ sarees కానీ అలాంటివన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనకి ఏ స్టాల్లో నాకైతే కనిపించలేదు, కానీ ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, ఈ దుప్పట్టాస్ వచ్చేసి డబల్ ఇక్కత్ దుప్పట్టాస్ అనమాట. ఈచ్ వన్ వచ్చేసి త్రీ థౌజండ్, అది కూడా ఆఫ్టర్ డిస్కౌంటే అనమాట. అండ్ ఇక్కడ మోస్ట్లీ మన తెలుగు వాళ్ళే ఎక్కువ ఉన్నారు, కానీ కొన్ని స్టాల్స్లో అదర్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఈవెన్ దో ఇక్కడ హిందీ రాకపోయినా సరే తెలుగు వచ్చినా సరే మనకి మేనేజ్ అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ తెలుగు వాళ్ళు చాలామంది అయితే ఉన్నారు. అండ్ మీరైతే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఇక్కడ ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇవైతే చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి ఇక్కత్ sarees అనమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న శారీ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుంది. అండ్ ఇంకా కొన్ని sarees, ఈ sarees అయితే కనుక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడతాయి. ఈ హ్యాంగ్ చేసి చూడండి, ఇదైతే గొల్లబామ sarees అంటారంట. ఇక్కడ వచ్చేసి మోస్ట్లీ అన్నీ ఇక్కత్ sarees అండ్ గొల్లబామ టైప్లో sarees అయితే ఉన్నాయి. అండ్ ఇవి కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో మంచి కలర్ కాంబినేషన్స్లో పెద్దవాళ్ళకు కూడా సూట్ అయ్యేలాగా ఉన్నాయి. ఆల్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి సూట్ అయ్యేలా ఉన్నాయి. ఈ టవల్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ పడుతుందని చెప్పారు. సో ఇంకా ఇలాగే నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదాం పదండి. అండ్ నెక్స్ట్ ఈ స్టాల్ వచ్చేసి స్టాల్ నెంబర్ ట్వంటీ వన్ అనమాట. ఈ స్టాల్లో అయితే వెంకటగిరి పట్టు sarees అన్నీ ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు టేబుల్ మీద ఈ డిస్ప్లేలో ఉన్నవన్నీ వెంకటగిరి పట్టు. ఈ పట్టు sarees అనేవి డిజైన్ని బట్టి మోడల్ని బట్టి ప్రైస్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ అయితే పట్టు sarees eight thousand five hundred నుంచి ఉన్నాయంట. కాటన్ sarees అయితే కనుక two thousand five hundred rupees నుంచి ఉన్నాయంట. అండ్ ఇక్కడ కూడా మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి వెంకటగిరి పట్టు అనమాట, చెప్పాను కదా ఆల్రెడీ. చూడండి, హ్యాంగ్ చేసి ఉన్న sarees అన్నీ కూడా చాలా బాగున్నాయి. చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ సెట్ అవుతాయి అన్నమాట. అండ్ అలాగే ఇక్కడ కలంకారీ sarees కానీ కలంకారీ టాప్స్ కానీ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా విజిట్ చేయండి, ఎందుకంటే ఇట్లాంటి ఛాన్స్ మళ్ళీ అయితే రాదనమాట. ఇలా అండ్ నెక్స్ట్ ఈ స్టాల్లో వచ్చేసి అన్నీ క్రోషెట్కి సంబంధించిన దుస్తులు అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ ఫ్రాక్ అయితే లెవెన్ హండ్రెడ్ అట్లా పడుతుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి సైజుని బట్టి డిజైన్ని బట్టి ప్రైస్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇవన్నీ వచ్చేసి స్ట్రెచబుల్ అనమాట. సో మనకి ఫ్రీ సైజ్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ ఇక్కడైతే ఫ్రాక్స్ కానీ ఇంకా స్ట్రక్స్ కానీ బాటమ్స్ అన్నీ ఉన్నాయి. ఈ స్ట్రక్స్ వచ్చేసేసి సిక్స్ ఫిఫ్టీ అట్లా పడుతుంది అనమాట. ఇక్కడైతే ఇంకా స్కర్ట్స్ కానీ టాప్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఈ ఫ్రాక్ వచ్చేసి చిన్న పాపది. అండ్ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ ఫ్రాక్ అయితే చిన్నపిల్లలకి బాగా మంచిగా సెట్ అవుతుందన్నమాట. అది కూడా సిక్స్ ఫిఫ్టీ అట్లా చెప్తున్నారు. రేట్ ఎక్కువ అనిపించవచ్చు కానీ వేసుకుంటే లుక్ మాత్రం అదిరిపోయిద్ది అనమాట అది. అండ్ ఇంకా అలాగే మిగిలిన అన్ని స్టాల్స్లో ఏమేమి ఉన్నాయి చూపిస్తున్నాను చూడండి. కొన్ని స్టాల్స్లో అయితే పర్సన్స్ లేకపోవడం వల్ల మనకి మాట్లాడటం కానీ ప్రైజెస్ అవి కనుక్కోవడం కానీ కుదరలేదు. బట్ యా పాసిబుల్ అయినంత వరకు మొత్తం నీట్గా మొత్తం అంతా చూపించడం అయితే జరిగింది. ఇవి వచ్చేసి మనకి బొమ్మలు అనమాట. కొండపల్లి బొమ్మలు, లేపాక్షి బొమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇదివరకు అయితే కొండపల్లి బొమ్మలు కానీ లేపాక్షి బొమ్మలు కానీ తీసుకోవాలి అని అంటే ఖచ్చితంగా కొండపల్లి వెళ్ళి లేపాక్షి స్టోర్లో అయితే తీసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడైతే ఇట్లాంటి ఎక్స్పోజ్ జరుగుతున్నప్పుడు తీసుకోవాలి. చాలా బాగున్నాయి కదండి కలెక్షన్ కూడా. అండ్ అలాగే మనకి రాజీవ్ గాంధీ పార్క్లో కూడా లేపాక్షి స్టోర్ అయితే ఉంది. If in case ఈ ఎక్స్పో అయిపోయిన తర్వాత మీరు కనుక లేపాక్షి బొమ్మలు కానీ ఏమైనా తీసుకోవాలనుకుంటే అక్కడికి కూడా వెళ్ళి మీరు తీసుకోవచ్చు హ్యాపీగా.
అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ శారీ వచ్చేసి టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ పడుతుందన్నమాట. అంటే ఆఫ్టర్ డిస్కౌంటే ఈ ప్రైస్ వచ్చేసి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వెంకటగిరి కాటన్ అయితే వస్తుంది. ఇక్కడ కూడా చాలా యూనిక్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఇక్కడ హ్యాంగ్ చేసి ఉన్నాయి కదా, ఈ sarees వచ్చేసి starting five thousand five hundred నుంచి ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి కాటన్ పట్టు వస్తాయి అన్నమాట ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇలాగా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ ఎక్స్పో అనేది మార్నింగ్ టెన్ ఏఎం నుంచి నైట్ నైన్ పిఎం వరకు ఉంటుందన్నమాట. కానీ మీరు కొంచెం కనీసం ఒక two hours three hours before closing time వస్తే కనుక ఇంకా మంచిగా టైం స్పెండ్ చేసి ఎక్కువ కలెక్షన్ అయితే చూడగలుగుతారు. లేట్గా వెళ్ళే కొద్దీ ఏంటంటే లైక్ ఎయిట్ థర్టీ ఆ టైం నుంచే మనకి నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క స్టాల్ క్లోజ్ చేయటం అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా విజిట్ చేయడానికైతే ట్రై చేయండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఏదో ఒకటి కొనుక్కునే వెళ్తున్నారనమాట. సో మీరైతే తప్పకుండా విజిట్ చేయండి ఒక్కసారి. అండ్ ఈ మంత్ సెవెంత్ వరకు అంటే ఆల్మోస్ట్ ఇంకా ఒక ఫైవ్ డేస్ వరకు కూడా ఉంటుంది కాబట్టి తప్పకుండా అయితే విజిట్ చేయండి. ఎంట్రీ కూడా ఫ్రీ అండి. అండ్ అడ్రస్ వచ్చేసి శ్రీ శేషసాయి కళ్యాణ మండపం, నియర్ బెంజ్ సర్కిల్ అనమాట. లొకేషన్ పిన్ చేస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అండ్ ఈ sarees వచ్చేసి మనకి starting six thousand five hundred నుంచి ఉన్నాయి. ఇవి వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అనమాట. ఇక్కడ సాఫ్ట్ సిల్క్ అండ్ అలాగే అన్ని sarees పట్టు sarees అయితే ఉన్నాయి. ఇది చూడండి, ఇది వచ్చేసి కంచిపట్టు శారీ అనమాట. Ten thousand five hundred price చెప్పారు. మనకు after discount seven thousand five hundred అట్లా వస్తుంది. ఇదేంటంటే కంచిపట్టులో గ్యాప్ బోర్డర్ అన్నమా అంటారనమాట ఈ sareesని. వీటిల్లో కూడా మంచి మంచి colour combinations, different types of కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఎక్కడ మైన్యూర్ మిస్టేక్స్ కూడా ఏమీ లేవన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఈ sarees వచ్చేసి ఇది కూడా కంచిపట్టు శారీ. ఇది వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందలు అలా చెప్పారు. మనం బార్గెన్ చేసుకుని తీసుకోవచ్చు అనమాట. అండ్ పైన హ్యాంగ్ చేస్తున్న sarees అన్నీ కూడా కొన్ని సాఫ్ట్ సిల్క్ కానీ అట్లా ఉన్నాయన్నమాట.
ఇక్కడ ఏంటంటే కొన్ని స్టాల్స్లో మనం బార్గెన్ చేస్తే కొంచెం రీజనబుల్ ప్రైజెస్కి వాళ్ళైతే ఇస్తున్నారనమాట. కొన్ని స్టాల్స్లో అసలు బార్గెన్ చేయడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు. సో మీరైతే వెళ్తే కనుక జాగ్రత్తగా చూసుకుని తీసుకోండి. ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో మీరు కంపేర్ చేసుకుని ఎక్కడైతే మీకు రీజనబుల్ ప్రైజెస్ అనిపిస్తాయో అక్కడే తీసుకోండి. అండ్ ఈ స్టాల్ చూడండి, ఇక్కడ వచ్చేసి ఉత్తరప్రదేశ్ నుంచి అయితే వచ్చారనమాట. ఇలాగా చాలా ప్లేసెస్ నుంచి వచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అనమాట. వీళ్ళ దగ్గర మినిమం థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయన్నమాట sarees. ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అవి ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇక్కడైతే ఏ స్టాల్లో లేనంత బాగా ఉందన్నమాట. ఇలాంటి మోడల్స్ అయితే నేను వేరే స్టాల్లో ఎక్కడ చూడలేదు, అంత బాగున్నాయి. మీరు వెళ్తే కనుక ఈచ్ అండ్ ఎవ్రీ స్టాల్లో మినిమం వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో మ్యాక్సిమం కొనే వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయించుకుని మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి. అండ్ మీరు vijayawadaలో ఉంటే కనుక మీరు ఎక్కువగా ఎక్కడ shopping చేస్తారు అనేది కూడా కామెంట్స్లో షేర్ చేసుకోండి. Most of the people Besant రోడ్లోనే shopping చేస్తారని తెలుసు, బట్ మీరు ఎక్కడ shopping చేస్తారో కూడా ఒకసారి కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ చూడండి, ఇక్కడ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. నేనైతే అన్ని స్టాల్స్ని కవర్ చేశాను. సో వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అంతా చూడండి, సో that మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ అలాగే వీడియోలో మెన్షన్ చేసిన వాటి గురించి చాలామంది మళ్ళీ కామెంట్స్లో డౌట్స్ అడుగుతున్నారండి. సో వీడియోని అయితే మొత్తం చూడండి, చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్స్ చేయండి.
ఇక్కడ చూడండి, ఈ స్టాల్లో వచ్చేసి అన్నీ ఉప్పాడ పట్టు sarees అనమాట. Starting four thousand five hundred నుంచి ఉన్నాయి. ఈ శారీ అయితే మాత్రం ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట. ఇక్కడ స్టార్టింగ్ వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ వరకు వేరియస్ ప్రైస్ రేంజెస్లో ఉన్నాయన్నమాట. అంటే వర్క్ని బట్టి, హ్యాండ్ వర్క్ని బట్టి, బూటా వర్క్ని బట్టి అయితే sarees అయితే డిఫరెన్స్ ఉంది. అంటే కొన్ని sarees అనేది చేయటానికి వన్ వీక్ పట్టిద్దంట, కొన్ని వన్ మంత్ అట్లా పట్టిద్దంట. అండ్ ఇక్కడ చూడండి, ఈ sarees వచ్చేసేసి ఫస్ట్ది ఎయిట్ థౌజండ్ అనమాట. నెక్స్ట్ది వచ్చేసి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ఆ తర్వాత six thousand five hundred, four thousand five hundred and అలాగే టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఉన్నాయి అన్నమాట. అక్కడ గ్రీన్ కలర్ శారీ హ్యాంగ్ చేసింది కనిపిస్తుంది కదా, ఇప్పుడు చూపించేది ఇది వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా చెప్పారు. మనకి డిస్కౌంట్ అనేది ఒక టెన్ పర్సెంట్ వరకు అయితే ఈ స్టాల్లో కూడా వర్త్ అవుతుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఓన్లీ ఉప్పాడ పట్టు sarees మాత్రమే ఉన్నాయి ఈ స్టాల్లో. ఎవరైనా ఓన్లీ ఉప్పాడ పట్టు కోసం వెళ్ళేటట్టయితే ఈ స్టాల్లో చూడండి, number of collections, number of designs, number of models అయితే ఉన్నాయి.
అండ్ ఈచ్ శారీకి ఉన్న డిజైన్ ఇంకో శారీస్తో అసలు అయితే మ్యాచ్ అవ్వట్లేదు. ప్రతి ఒక్క శారీని చాలా కష్టపడి నేసారంటండి. అంటే లైక్ ఒక్కొక్కటి ఫోర్ మంత్స్ పడుతుందంట. ఈ శారీ ఇప్పుడు నేను చూపించే శారీ వన్ వీక్ పడుతుందంట నేయటానికి. అండ్ కొన్ని ఫోర్ మంత్స్ పడతాయంట, కొన్ని వన్ మంత్ పడతాయి అంట. అట్లాగా దాని మీద కూడా ఆ టైం రేంజ్ మీద కూడా మనకి ప్రైస్ అనేది డిపెండ్ అయ్యి ఉంటుందని చెప్తున్నారనమాట. అండ్ ఇలాగే ఇంకా మిగిలిన స్టాల్స్లో ఏమేమి ఉన్నాయి ఏంటి అని చెప్పేసి మొత్తం అంతా ఒక లుక్ వేసేద్దాము. సో మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి పెయింటింగ్స్ అన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఈ పెయింటింగ్స్ వచ్చేసి చెరియల్ ఆర్ట్ పెయింటింగ్స్ అంట. ఇవి వచ్చేసి మనకి త్రీ థౌజండ్ అట్లా పడతాయి, కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుంది. అండ్ ఎవ్రీ పెయింటింగ్ చాలా అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా పెయింటింగ్ని బట్టి ప్రైస్ అయితే వ్యారీ అవుతుంది. అండ్ ఇక్కడ ఈ పెయింటింగ్సే కాకుండా కీ చైన్స్ కూడా ఉన్నాయన్నమాట. అవి అప్పుడైతే పెయింటింగ్ చేసినట్టున్నారు. అంటే ఇవైతే పేస్టల్ పెయింటింగ్స్తో అయితే వేశారంట ఈ కీ చైన్స్ అనేవి. సో ఇవి కూడా చూడటానికి చాలా బాగున్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా చెప్తున్నారు. చాలా బాగున్నాయి, యూనిక్గా చాలా అందంగా ఉన్నాయి అన్నమాట. అండ్ ఇదండి ఈ స్టాల్ గురించి. అండ్ ఇంకొన్ని ఫొటోస్ అయితే మనం ఇక్కడ చూసేసి వెంటనే నెక్స్ట్ స్టాల్కి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇక్కడే వేసి అయితే ఇస్తున్నారనమాట. ఇక చూడండి, ఇలా చూపిస్తున్నారు. చాలా బాగున్నాయి అంట. ఇవైతే కొంచెం ఓల్డ్ స్టైల్లో ఉన్నాయి. గణపతి పెయింటింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ చూడండి, అండ్ ఇక్కడ వచ్చేసేసి నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదాము, పదండి. ఇవి చూడండి, ఇవి వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. చూడంగానే అసలు ఫుల్గా అట్రాక్ట్ అయిపోయాను నేనైతే. ఇది వచ్చేసి యాక్రలిక్ పెయింటింగ్ మీద హ్యాండ్ వర్క్ చేశారంట. అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు క్లియర్గా ఎలా చేశారు ఏంటి అని చెప్పి. ఇది త్రీ థౌజండ్ పడుతుందంట. అండ్ మంగళగిరి పట్టు, ఇది కూడా మంగళగిరి పట్టు శారీయే. అండ్ ఆ శారీ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడుతుంది. అండ్ ఈ డ్రెస్ మెటీరియల్ వచ్చేసి త్రీ థౌజండ్ పడుతుంది. మనకి దుప్పటాతో పాటు వస్తుందన్నమాట.
అండ్ ఇంకా ఇక్కడ చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సేమ్ మోడల్లో కలర్స్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో ఇదైతే ఓపెన్ చేసి చూపిస్తున్నారు, ఒకసారి చూడండి. లుక్ అయితే మాత్రం చాలా గ్రాండ్గా ఉందండి. దీంతో కనుక మనం డ్రెస్ కుట్టించుకుని వేసుకుంటే అసలు చిన్న చిన్న పార్టీస్కి కానీ ఫంక్షన్ టైప్లో కానీ అంత బాగుంటాయి అనమాట. చాలా లుక్ బాగుంది. ఇందులో బ్లాక్ మీద మనకి ఫ్లోరల్ ప్రింట్లో ఫ్లవర్స్ వచ్చేసరికి చాలా బాగా హైలైట్ అయిందనమాట. అండ్ చూడండి, ఈ శారీ వచ్చేసి ఫోర్ థౌజండ్ అనమాట. ఆల్రెడీ ఇందాక చెప్పాను కదా, దీంట్లో కూడా మనకి కలర్స్ అనేవి ఉన్నాయి చాలా. మనకి నచ్చిన కలర్ అనేది మనం చూస్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఈ స్టాల్ కూడా చాలా మంచి వర్తబుల్ అని చెప్పాలి విజిట్ చేయడానికి. ఇవన్నీ అంతే అంట, మంగళగిరి పట్టు వస్తాయంట. అండ్ ఇది వచ్చేసేసి మంగళగిరి పట్టే, మంగళగిరి పట్టులో డిజిటల్ ప్రింట్ అంట. అండ్ ఇది వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ పడుతుంది అని చెప్పారు. మనం కొంచెం డిస్కౌంట్ ఉంటే ఉంటుందన్నమాట, లైక్ ఒక టెన్ పర్సెంట్ అట్లాగా. బట్ కొన్ని అయితే డిస్కౌంట్ లేని ప్రైజెస్ అయితే చెప్తున్నారు. అండ్ ఇది వచ్చేసేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుంది, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడుతుందన్నమాట. ఇక్కడ కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ స్టాల్కి వెళ్ళిపోదాం పదండి. అండ్ ఈ స్టాల్లో చూడండి, ఇక్కడ హ్యాంగ్ చేసి మీకు sarees అన్నీ బ్యూటిఫుల్గా కనబడుతున్నాయి కదా. ఈ sarees అన్నీ వెంకటగిరి పట్టు అంట. ఇవి వచ్చేసి starting six thousand five hundred నుంచి ఉన్నాయి. సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి twenty thousand thirty thousand range వరకు కూడా ఇక్కడైతే sarees అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర కాటన్ sarees కూడా అవైలబుల్గా ఉన్నాయి. కాటన్ sarees అయితే కనుక సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఇంకా హెవీ రేంజ్ వరకు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ కూడా చాలా బాగుంది కలెక్షన్ అనేది. బట్ ఇక్కడ కస్టమర్స్ ఎక్కువ ఉండటం వల్ల మనకైతే ఎక్కువ ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయారు. అండ్ ఇక్కడైతే దాదాపు హండ్రెడ్ ప్లస్ స్టాల్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండీక్రాఫ్ట్ స్టాల్ని అయితే మనం చూస్తున్నాం అన్నమాట. ఇది ఒక్క స్టాలే ఉంది ఆల్మోస్ట్ మొత్తం, ఎందుకంటే ఎక్కువ స్టాల్స్ అయితే లేవన్నమాట. జ్యువెలరీకి సంబంధించినవి అయితే చాలా తక్కువ ఉన్నాయి, అందులో అదొకటి అనమాట. అక్కడ కలెక్షన్ అయితే చాలా బాగుంది. చెప్పాను కదా మెన్స్ వేర్ కూడా ఉంది అని చెప్పి. ఇదిగోండి అదంతా మెన్స్ వేర్. ఈ స్టాల్ చూడండి, వీళ్ళైతే వచ్చేసి ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చి స్టాల్ అయితే పెట్టారనమాట. ఇక్కడైతే చాలా బాగుంది. అండ్ అవి వచ్చేసేసి ప్లాజోస్ ఇందాక మనకి హ్యాంగింగ్లో కనిపించినవి. ఇలా చూస్తూ ఉండండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. మొత్తం అంతా కవర్ చేయడం అయితే జరిగింది. మ్యాక్సిమం కొన్ని స్టాల్స్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ ఇంకొంతమంది కొంచెం బిజీగా ఉండటం వల్ల ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరలేదు. కానీ అందరైతే బాగా సపోర్టివ్గా ఉన్నారనమాట. ఎవరు వీడియో అయితే నో అని చెప్పలేదు, అంత బాగా సపోర్టివ్గా మంచిగా చూపించి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంకా
ఇప్పుడు చూస్తున్న ఈ శారీ ట్వెల్వ్ హండ్రెడ్ చెప్పారు, డిస్కౌంట్ పోను థౌజండ్కి వస్తుందంట. అండ్ ఈ స్టాల్లో ఏమున్నాయో ఆ స్టాల్ నిర్వాహకుల మాటల్లోనే విందాము, ఒకసారి అయితే చూసేయండి.
ఇది వచ్చి చెక్స్ బుట్ట మేడం, చిన్నది వస్తుంది. పళ్ళు వచ్చే లోపలికి ఇలా ఉంటుంది.
ఆ!
బ్లౌజ్ కాంట్రాస్ట్, శారీ మొత్తం ఇట్లా చిన్న బుట్ట వస్తాయి మేడం.
ఆ! ఓకే.
ఇది ఒక వెరైటీ వస్తుంది.
ఎంత పడతాయండి మోడలు?
ఇది three thousand madam, two seven madam. ఇది సీకో పట్టు మేడం. ఇది వచ్చి కాటన్ కి ప్యూర్ పట్టు ఉన్నాయి సార్.
ఓకే. ఓకే.
ఇది వచ్చి సిక్స్ థౌసండ్ అయితే మనకి ఫైవ్ ఫోర్ అట్లా పడుతుంది.
ఆ!
పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ శారీ మొత్తం ఇట్లా బుట్టేసి వస్తుంది మేడం.
ఓకే.
కలర్స్ కావాలంటే కలర్స్ అవైలబుల్ వస్తుంది.
హ్మ్. ఇవన్నీ సేమ్ ఫ్యాబ్రికా?
ఫ్యాబ్రిక్ అది వేరే వేరే మేడం. ఈ ఫ్యాబ్రిక్ ఇది సీకో పట్టు అంటారు మేడం.
ఆ!
ఇది కాటన్ కి సీకో పట్టు, ఇది కాటన్ కి ప్యూర్ పట్టు వస్తుంది.
సీకో పట్టు. ఓకే. కాటన్ ప్యూర్ పట్టు.
లైట్ వెయిట్ మేడం, అన్ని ఏవైనా కూడా లైట్ వెయిట్ వస్తుంది.
హ్మ్.
చూడండి మోడల్స్ అన్ని.
వీడియో అయితే ఎండ్కి వచ్చేసింది అనమాట. ఇవన్నీ అవుట్ సైడ్ స్టాల్స్ అనమాట. మీకు ఎలా అనిపించిందో వీడియో తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియోని shopping లవర్స్కి షేర్ చేయండి. Thank you so much for watching. Keep smiling. Bye bye.